శ్రీకృష్ణాంజనేయ యుద్ధం natakam నుంచి ఒక చిన్న పద్యం. ఆంజనేయ, ఆనాటి సంగ్రామములు దానవులకు మానవులకు జరిగిన సంఘర్షణలు. కానీ నేటి మానవులు పదవులకో రాజ్యానికో భోజ్యానికో పరస్పరము చేసుకునే మారణ యుద్ధాలు. ఇంత మాత్రమే నీకు నీతి నియమాలు తెలియవా ఆంజనేయ? ఇంతటి వేద శాస్త్రములు నేర్చిన పండితుండవయ్యూ ఆంజనేయ, ఎంతటి ధ్యానయోగివయ్యా నీవు! ఇంతటి వేద శాస్త్రములు నేర్చిన పండితుండవయ్యు మెట్ట వేదాంతములేల వాకొనెదు. ధాత్రికి గాగల బ్రహ్మవీవు నిశ్చింతక రాజ్యభారమును చేకొను మిచ్చదగాని ఏటికి పంతము భూని శాంతిగిల భంగము సేతువు అధర్మమూర్తివై. ఈ ఈ.